Leader News పాఠకులకు నమస్కారములు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం Leader News వారి పంచాంగం రాశిఫలాలు అందిస్తున్నాము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, శుక్లపక్ష ద్వాదశి గురువారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు, అనంతరం త్రయోదశి, అశ్విని నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు, మరల సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. ఈరోజు వాసుదేవ ద్వాదశ పర్వదినం. బ్రహ్మి ముహూర్తం ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అభిజిత్ శుభముహూర్తం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై నాలుగు వరకు. ఇక గురువారం రాశి ఫలితములు అందిస్తున్నాము. మేషరాశి సంతోషకరమైన వాతావరణం కలుగును. స్థిరాస్తి వివాదాలు సమస్య పోగలవు. వృషభ రాశి నిర్వహించు వృత్తి వ్యాపార వ్యవహారముల యందు ఒత్తిడి అధికంగా ఉండగలదు. ఆరోగ్య విషయం నందు జాగ్రత్త తీసుకొనుట మంచిది. మిథున రాశి అనుకూల వాతావరణం ఉండగలదు. వృత్తి వ్యాపార విషయములయందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. కర్కాటక రాశి మానసికంగా శారీరకంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. సింహరాశి గృహమునందు శుభకార్య నిర్ణయం జరుగు అవకాశం ఉంది. సముచితమైన నిర్ణయాలు తీసుకుంటారు. కన్యారాశి భార్య పిల్లలతో ఆనందంగా జీవనం సాగిస్తారు. అన్ని రంగాల వారికి సామాన్యంగా ఉండును. తులారాశి విద్యార్థులకు క్రీడలయందు ఆసక్తి పెరుగును. అనవసరమైన ఖర్చులు కాగలవు. ధనం విషయంలో జాగ్రత్త అవసరమవు. వృశ్చిక రాశి అన్ని రంగముల వారికి ఆదాయం వనరులు ఆశాజనకంగా ఉండగలవు. కొద్దిపాటి ఆరోగ్య భంగం కలుగు అవకాశం ఉన్నది. ధనస్సు రాశి జీవిత భాగస్వామి ప్రవర్తన బాధ కలిగించు అవకాశం ఉంది. ఆదాయము శుభకరంగా ఉండును. ఖర్చులు అధికంగా చేస్తారు. మకర రాశి గృహం నందు శాంతి వాతావరణం ఉండగలదు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. కుంభరాశి విందులకు వినోదాలకు ధన వ్యయం చేస్తారు. బంధుమిత్రుల సత్సంబంధాలు కొనసాగగలవు. మీనరాశి దైవచింతన పెరుగును. దేవాలయ సందర్శన భాగ్యం లభించగలదు. అనవసర ఆడంబరాలకు పోవలదు. ఈ రాశుల వారందరికీ శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. తణుకు వెంకటరమణమూర్తి స్థపతి, శ్రీ దుర్గా దత్తాత్రేయ దర్బార్, కాకినాడ.